Hi, this is Priya. Welcome to V one News. ఎన్నికల ప్రచార సభలో ఎంపీ ధర్మపురి అరవింద్ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కమలం గుర్తు ఓటు వేసి నరేంద్ర మోడీకి పట్టం కట్టాలి అని ధర్మపురి అరవింద్ కోరారు. మంగళవారం బోధన్ పట్టణంలో నిర్వహించిన ప్రచార సభలో ఎంపీ మాట్లాడారు. రాష్ట్రంలో కర్మగాలి కాంగ్రెస్ ప్రభుత్వం గద్దెనెక్కింది అని, రానున్న రోజుల్లో రాష్ట్రం అధోగతి పాలవుతుంది అని అన్నారు. బోధన్ దొంగ పాస్పోర్ట్లకు అడ్డాగా మారిందని ఆరోపించారు. కాంగ్రెస్ పార్లమెంట్ అభ్యర్థి వెన్నుపోటుదారుడని, ఆయన గెలిస్తే పార్లమెంట్ పరిధి తాలిబన్లకు, ఐఎస్ఐ తీవ్రవాదులకు అడ్డాగా మారుతుందని ఆరోపించారు. ఎన్టీ రామారావును గద్దె దింపడానికి నాదెండ్ల భాస్కర్రావుకు అండగా ఉంటూ ఎన్టీ రామారావుకు వెన్నుపోటు పొడిచిన వ్యక్తి ఈ జీవన్ రెడ్డి అని గుర్తు చేశారు. పదేళ్ల క్రితమే దుబాయ్, మస్కట్, ఇతర దేశాల్లో ప్రధాని నరేంద్ర మోడీ గల్ఫ్ పాలసీని ఆవిష్కరించాలి అని, దానికోసం ఎడారి దేశాల్లో రాత్రింపవళ్లు మన న్యాయవాదులు పనిచేస్తున్నారని అన్నారు. పసుపు రైతులు నలభై ఏళ్ల కలను బీజేపీ పార్టీ తీర్చింది అని, పసుపు బోర్డు నిజామాబాద్లోనే ఏర్పాటు అవుతుంది అని, మాదిగలకు రానున్న రోజుల్లో వర్గీకరణ సైతం మోదీ నెరవేరుస్తారని వెల్లడించారు. భర్తకు ఒకే భార్య ఉంటుందని, ఇది ఎవరికీ అతీతం కాదని వెల్లడించారు.
పెద్ద ఎత్తున ఓట్లు వేయాలి. మనమందరం నరేంద్ర మోడీ మనకి రోజుకి పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నాడు. పది సంవత్సరాల నుంచి మన కోసం సేవలు అందిస్తున్నాడు. మనం కేవలం ఐదు సంవత్సరాల కోసం వచ్చే ఈ ఓటింగ్ కి అర్ధ గంట సమయం తీసుకొని పొద్దున్నే ఏడు గంటలకు పోయి పెద్ద మెజారిటీ తోటి బీజేపీని గెలిపించాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. భారత్ మాతా. ఈ ఎన్నిక హిందువుల ఉనికి కాపాడే ఎన్నిక. ఈ ఎన్నిక ముస్లిం మహిళలకు కూడా ఆత్మ అభిమానం నిలుపుకునే ఎన్నిక. ముస్లింలకు కూడా చెప్తా ఉన్నా, కాంగ్రెస్ దొంగలు, కాంగ్రెస్ దొంగ వాగ్దానాలు చేస్తారు. ఇక్కడ మీకు రేపు నరేంద్ర మోడీ గారు మూడవ తారీఖు, నాలుగో తారీఖు జూను నాలుగు వందల సీట్ల పైన గెలిచి మనకు మూడవసారి ప్రధానమంత్రి కాగానే you- uniform civil code మనకు తేవడం జరుగుతుంది. ఒక్క దేశం, ఒకటే చట్టం, ఒక మొగుడు, ఒకటే పెళ్ళం. एक मियाँ को एक ही बीवी। बोधन वालों सुन लो, मेरे मुसलमान भाई बहन बोधन में जो रहते सब सुन लो, ये बार तीसरी बार मोदी जी प्रधानमंत्री बनकर ये देश में यूनिफॉर्म सिविल कोड लागू होगा, जिससे मेरे मुसलमान भाई बहनों को फायदा ये है कि आपका मियाँ सुबह जाएगा बाहर, शाम अपने घर खुद की खुद की पहली बीवी के पास वापस आएगा। दूसरी, तीसरी, चौथी नहीं है। जिसको भी दूसरी शादी करना है अभी कर लो, जून चार से पहले।
उससे उसके बाद में करने नहीं देते। ఇక మనకి హిందువులందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. కాంగ్రెస్ వాడు ఏమంటున్నాడు? ముస్లింలు లిటరసీ రేటు చదువుకున్న వాళ్ళు ముస్లింలలో పద్నాలుగు శాతమే అంటున్నాడు, హిందువులలో ఎనభై శాతం ఉన్నాయి అంటున్నాడు. ముస్లింలు పద్నాలుగు శాతమే ఉన్నారు కాబట్టి ఉన్న యూనివర్సిటీలు అన్ని కూడా మైనారిటీ స్టేటస్ చేస్తా అంటున్నాడు. ఇంతకు ముందు దేశంలో ఉత్తరప్రదేశ్ లా, ఢిల్లీలో పెద్ద పెద్ద సెంట్రల్ యూనివర్సిటీలలో మైనారిటీ స్టేటస్ ఇచ్చి వాళ్ళందరికీ అక్కడ యూనివర్సిటీలలో S C, S T, B C quota reservation తీసేసి, ఇప్పుడు కూడా బా కాంగ్రెస్ వాడు ఇటనే ఉంటే Osmania university, Hyderabad central university, మన డిచ్పల్లిలో ఉన్న తెలంగాణ యూనివర్సిటీ, ఇవన్నీ కూడా మైనారిటీ స్టేటస్ ఇచ్చి ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లు తీసేస్తాడు. మన హిందువుల రిజర్వేషన్లు తీసేసి తుర్కోళ్ళకి ఇస్తున్నాడు. కర్ణాటకలో కూడా కాంగ్రెస్ వాడు తుర్కోళ్ళని తీసుకుపోయి ఓబీసీ కోటాల రిజర్వేషన్ ఇచ్చిండు. అక్కడ ఓబీసీ కోటా హిందువులకు అన్యాయం చేస్తున్నాడు కాంగ్రెస్ వాడు. కాబట్టి దయచేసి అందరు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మనకి నరేంద్ర మోడీ మన దేశాన్ని కాపాడుకోవాలన్నా, మన ధర్మాన్ని కాపాడుకోవాలన్నా నరేంద్ర మోడీ నాయకత్వాన్ని ఇంకా బలపరచాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఏమమ్మా, మీ అందరు మహిళా సంఘాలు ఉంటారు, మీకు లోన్లు ఉన్నాయా? మీ మహిళా సంఘాలకు లోన్లు ఉన్నాయా? ప్రతి రూపాయి నరేంద్ర మోడీ ఇచ్చిండు. ఈ జెండాలు జర సైడ్లకు రావాలి, జెండాలు సైడ్లకు ముందరికి జరగండి. కాబట్టి దిశానిర్దేశం నరేంద్ర మోడీ దేశానికి కాదు ప్రపంచానికి చేస్తున్నాడు. ఇలా మన రానున్న కాలంలో మన ఆర్థిక వ్యవస్థ ఇలా ఐదో స్థానంలో ఉంది, ప్రపంచంలో మూడో స్థానం కాబోతా ఉంది. ఇంకా అభివృద్ధి ఇంకా పరుగులెత్తుతుంది. నేను అందరిని అడుగుతా ఉన్నా మహిళా సోదరులందరినీ, మీకు కాంగ్రెస్ వాడు మోసం చేసిండా లేదా? మీకు నాలుగు వేల పెన్షన్ వస్తుందా అమ్మా? నాలుగు వేల పెన్షన్ వస్తుందా? రెండున్నర వేలు మహాలక్ష్మి వస్తుందా? మీకు పెళ్లిలైతే బోధనల తులం బంగారం ఇచ్చిండా? రైతులకు ఐదు వందల బోనస్ ఇచ్చిండా? రైతులకు పదిహేను వేలు రైతు భరోసా ఇచ్చిండా? రైతులకి రెండు లక్షల రుణమాఫీ చేసిండా? యువతకి నిరుద్యోగ భృతి ఇచ్చిండా? ఈ తలపండు వలగా మళ్ళీ ఎందుకున్నాడు? గద్దె మీద గద్దె దిగాలి రేవంత్ రెడ్డి, గద్దె దిగాలి రేవంత్. మీరందరూ రాముల వారికి పూజలు చేస్తారా అమ్మా? పూజలు చేస్తారా? మీ గోళ్ళు అయితే కాంగ్రెస్ వాడు మోసం చేసిండు మనకు అనుకున్నటోళ్ళు జర చేతులు ఎత్తురు ఒకసారి, జర చేతులు ఎత్తురి. ఈ అందరి కోరుతా ఉన్న అక్క చెల్లెళ్ళు, ఆడపడుచులు మీరందరూ బలంగా రోజు మొక్కండి. ఈ మోసం చేసిన కాంగ్రెస్.